Mystic vibration numerology కొన్ని కాంబినేషన్స్ అచ్చు గుద్దినట్లు మనల్ని ఇబ్బందులు పెట్టేస్తూ ఉంటాయండి. యాక్చువల్గా చెప్పాలంటే చాలామంది జీవితాల్లో జరిగిన సంఘటనలు చాలామంది జీవితాలను వెరిఫై చేసిన తర్వాత ఒక కన్క్లూజన్కి వచ్చి చెప్పేటటువంటి విషయాలే ఇవి. ఎవరైనా సరే ఐదులో పుట్టారు, మీ లైఫ్ పార్ట్నర్ ఐదులో ఉంది, మీ మ్యారేజ్ డేట్ కూడా ఐదులోనే ఉంది, మీకు సంతానం మాత్రం కలగదు. వినటానికి బాధే, బట్ this is rule అండి. తర్వాత ఐదులో పుట్టిన వాళ్ళకి ఎసిడిటీతో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఖచ్చితంగా లివర్కి డ్యామేజ్ అయ్యేటటువంటి లక్షణాలు, ఎసిడిటీ, స్టమక్లో పెయిన్ ఎవరికైనా సరే అండి. ఈ ఐదు అనే సంఖ్య ఇది మాత్రం కలిగించకుండా వదలదు. అలాగే మీకు ఐదులో పుట్టిన వాళ్ళు వేరే లైఫ్ పార్ట్నర్స్ని చేసుకున్న వాళ్ళ మ్యారేజ్ డేట్ కనుక ఎనిమిదిలో ఉంటే కష్టాలు, సంతానంతో ఇబ్బందులు, ప్లస్ స్టమక్ ప్రాబ్లం, ఇవి చాలామంది లైఫ్స్లో ఐదు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్గా ఉన్న వాళ్ళ లైఫ్లోంచి నేను సేకరించినటువంటి విషయాలు. కొన్ని కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి, ప్రసక్తే లేదు, మనం ఆ కాంబినేషన్స్లో పడకూడదు, ఆ కాంబినేషన్ వాళ్ళని చేసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మీరు ఒకవేళ మ్యారేజ్ కనుక ఆ డేట్ టోటల్ టూ వచ్చినా, ఫోర్ వచ్చినా, ఫైవ్ వచ్చినా, సెవెన్ వచ్చినా, ఎయిట్ వచ్చినా ఇబ్బంది లేనండి. ఎవరికి? ఐదులో పుట్టిన వాళ్ళకి. గుర్తుపెట్టుకోండి, ఐదులో పుట్టిన వాళ్ళకి రెండు టోటల్ కానీ, ఫోర్ టోటల్ కానీ, సెవెన్ టోటల్ కానీ, ఎయిట్ టోటల్ కానీ, వీటిల్లో కనుక మ్యారేజ్ అయితే ఇబ్బంది లేనండి. డివోర్స్ అవ్వటం, రెండో మ్యారేజ్కి వెళ్ళటం, అది కూడా సరిగ్గా లేకపోవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అయితే ఇటువంటి మ్యారేజ్లు చేసుకున్న వాళ్ళకి మాకేం సొల్యూషన్ లేదా అంటే రీమ్యారేజ్ అనేది సొల్యూషన్ ఉంటుంది. కాంబినేషన్ అదే, మ్యారేజ్ డేట్ మాత్రం మార్చేసేయాలి. అర్థమైంది కదండి. తర్వాత పొరపాటున కూడా రెండులో పుట్టినవాడు తొమ్మిదిలో పుట్టిన వాళ్ళు పెళ్లి చేసుకోవద్దు, వద్దు అంటే వద్దండి. తర్వాత నెక్స్ట్ అటువంటి వాళ్ళు మూడులో పుట్టిన వాళ్ళు ఆరులో పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకోండి, కానీ ఆరులో పుట్టిన వాళ్ళు మీకంటే తక్కువగా మూడుని మాత్రం చేసుకోవద్దు వివాహం విషయంలోనే. నెక్స్ట్ నాలుగులో పుట్టిన వాళ్ళు తనకంటే పెద్దదైన ఎనిమిదో నెంబర్ని మాత్రం చేసుకోవద్దు, ఫ్యామిలీ లైఫ్ బాగుండదు. ఇంకొక కాంబినేషన్ ఉంది, ఏడుకి తనకంటే తక్కువైన నాలుగుతో చేసుకుంటే ఖచ్చితంగా అది ఫారిన్ సంబంధమైనా సరే డివోర్స్ ఖాయం. తర్వాత ఆరు ఒకటి కాంబినేషన్ అద్భుతం అండి, హెల్త్ సమస్యలు తగ్గిపోతాయి, మంచి పొజిషన్ వస్తుంది. ఒకటి ఆరు కాంబినేషన్ మీ పేరుందా, మీరు ఇంకా కుబేర్లే. లైఫ్లో జరిగిన విషయాలండి ఇవి, జరగనివి కాదు, ఇంకా జరుగుతాయి. సో కాంబినేషన్స్ కొన్ని కొన్ని నెంబర్స్ కలిసినప్పుడు సునామీ రావచ్చు, కొన్ని నెంబర్లు కలిసినప్పుడు అదృష్టం ఉప్పెన్లా మన మీద పడిపోవచ్చు, కొన్ని నెంబర్స్ కలిసినప్పుడు మన ఫ్యామిలీ లైఫ్ అతలాకుతలం అయిపోవచ్చు. అందుకే అంటామండి, మన నెంబర్ ఏంటి, మనం ఏ నెంబర్తో ఉంటాం, మనం ఏ నెంబరు ఆర్డర్లో ఉన్నాం, ఏ నెంబర్ కంట్రోల్లో ఉన్నాం, ఇదే లైఫ్ అండి. లైఫ్ని నిర్దేశించేది మాత్రం నెంబర్స్ ఆర్డరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.